నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. ఈరోజు ఒక కొత్త కథను చెప్తా మీకు. చరిత్ర సృష్టించిన కథ, అలాగే ఒక చెత్త అధ్యక్షుడి కథ కూడా. అంటే కథలో హీరో గొప్పతనం తెలియాలంటే విలన్ ఉండాల్సిందే కదా, అలాంటి కథ. ఇక్కడ హీరో తన కుటుంబం పట్ల ఉన్న అమితమైన ప్రేమ, భక్తి ఏమో కానీ విలన్ రాయితో కొట్టినా సరే పూలదండలా మారిపోతుంది. హీరోకి వేరే లక్ష్యం ఏమీ లేదు, కేవలం కుటుంబ క్షేమమే, కుటుంబ క్షేమం మాత్రమే. ఇక్కడ కుటుంబం అంటే భారతదేశం, కుటుంబ సభ్యులంటే దేశ ప్రజలు. మరి హీరో ఎవరవుతారో వేరే చెప్పనక్కర్లేదనుకుంటా. అవునండి, మన మోడీ గారు. అయితే ఇక్కడ మెయిన్ విలన్ అనగానే గుర్తుకొచ్చేది ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆయన నిర్ణయాల్లో కంపు, చివరిగా సొంత దేశంలో ఆయన ఒక డంప్. సరే, అసలు కథలోకి వచ్చేద్దాం. ఉన్నట్టుండి సడన్ గా ట్రంప్ కి ఏమనిపిస్తుందో అర్థం కావట్లేదు. కానీ గత 10 ఏళ్లుగా భారత్ సొంతంగా ఎదుగుదల వైపు దూసుకెళ్తున్న దేశం. మరి చూస్తుంటే ఆ ఎదుగుదలని ఓర్వలేక కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నాడేమో తెలియట్లేదు. అమాంతం భారతదేశాన్ని తన కాళ్ళ దగ్గరికి రప్పించుకోవాలనుకుంటున్నాడు. అయితే ఈ ట్రంప్ కాలంలో భారతదేశం గట్టి సవాళ్ళనే ఎదుర్కొనింది. అమెరికాలో ఎవరు ప్రభుత్వంలో ఉన్నా తమ దేశ ప్రయోజనాల కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటానన్న సంగతి అందరికీ తెలుసు. అయితే ట్రంప్ కఠిన నిర్ణయాలంటే వెనక్కి తగ్గే దేశం కాదు ఇప్పుడు భారత్. వీసా పాలసీ అయినా, ట్రేడ్ టారిఫ్లు అయినా, డిఫెన్స్ ఒప్పందాల్లో ప్రెజర్ అయినా, ట్రంప్ పరిపాలన ఏ కఠినమైన షరతులు పెట్టినా ఇండియా ఫస్ట్ అన్న మాట మీదే నిలబడి నేరుగా కౌంటర్ ఇచ్చాం, ఇస్తూనే ఉన్నాం. అలాంటిదే ఇంకో సమస్య, ఇండియన్ ష్రింప్ ఎగుమతులను టారిఫ్లతో దెబ్బతీస్తే భారత్ మోకాళ్ళ మీద పడిపోతుంది అని అంచనా వేశాడు ట్రంప్. ఎందుకంటే భారతదేశం తన ష్రింప్ ఎగుమతుల్లో 40% యుఎస్ మార్కెట్ పైనే ఆధారపడి ఉంది. అంటే 2.5 మిలియన్ విలువైన ఇండియన్ ష్రింప్లలో 40% యుఎస్ఏకే వెళ్తుంది. ఇప్పుడు అవన్నీ టారిఫ్ల వల్ల దెబ్బతింటున్నాయి. ఇది నేరుగా భారత తీర రాష్ట్రాల లక్షల కుటుంబ జీవనోపాధిపై దెబ్బపడుతుంది. అమెరికా అసలు ఆలోచన ఏమిటంటే భారత్ పై ఆర్థిక ఒత్తిడి పెంచాలి అని, తమ షరతులకు భారత ప్రభుత్వాన్ని వంగేలా చేయాలి, మాట వినకపోతే ఎగుమతులు మూసుకుపోతాయి అని ప్రపంచ దేశాలకు చూపాలి అనుకున్నాయి.
ఇండియాను కేవలం ఒక సరఫరా దేశంగా కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకున్నాడు. ఈ స్ట్రాటజీని చాలాసార్లు చిన్న దేశాలపై వాడింది అమెరికా. కానీ ఈసారి ప్రత్యర్థి భారత్. ఇక భారత్ చేసిన ప్రతిస్పందనకు ప్రపంచం ముందు అమెరికా సిగ్గుపడేలా చేసింది. అమెరికా ఒక తలుపు మూసేస్తే భారత్ మూడు తలుపును తెరిపించింది. ఒకటి, యూరోపియన్ యూనియన్ ను ఒత్తిడితో బ్యాన్లు తీసేలా చేసింది. 9 సంవత్సరాలుగా 100కు పైగా ఇండియన్ ఫిషరీస్ పై ఉన్న బ్యాన్లను ప్రభుత్వం నేరుగా ఈయూతో టేబుల్ మీద పెట్టి పరిష్కరించింది. గుర్తు పెట్టుకోండి, ఇది ఎవరికీ సాధ్యం కానిది. ఇక రెండు, ఆస్ట్రేలియాను కూడా ఒప్పించింది. క్వాలిటీ కారణాలు, బయో సెక్యూరిటీ అని పలు కారణాలు చూపుతూ ఆస్ట్రేలియా కూడా ఇండియన్ ష్రింప్లను నిరాకరించింది. భారత్ ఇది కూడా సాల్వ్ చేసింది. ఇక మూడు, రష్యాను దృఢంగా ప్రత్యామ్నాయ మార్కెట్ గా చేసింది. రష్యాలో ఇండియన్ ష్రింప్ డిమాండ్ 20% CAGR తో పెరుగుతోంది. అంటే యుఎస్ ని కోల్పోతే కూడా రష్యానే దాన్ని భర్తీ చేస్తోంది. ఇంత పెద్ద దేశాలు EU plus Australia plus Russia ఒకేసారి ఇండియాతో ట్రేడ్ విషయంలో కలవడం చాలా అరుదు. దీంతో భారతీయ మత్స్యకారులకు భారీ లాభం చేకూరనుంది. మొత్తం ప్రపంచం చూసింది, అమెరికా ఒక దెబ్బ కొట్టింది, కానీ భారత్ మూడు అడుగులు ముందుకు వేసింది. భారత ప్రభుత్వం స్ట్రాటజీ చాలా గొప్పగా పనిచేసింది. అమెరికా ఏం చేసింది? టారిఫ్లు పెట్టింది. భారత్ యూరోపియన్ యూనియన్ తో 9 ఏళ్ల సమస్య నుంచి సమాధానం చెప్పింది. అమెరికా మార్కెట్ ను బ్లాక్ చేసింది. భారత్ ఏం చేసింది? ఆస్ట్రేలియా అండ్ రష్యా మార్కెట్లను ఓపెన్ చేసింది. అమెరికా భారత్ పై ఒత్తిడిని పెంచాలని చూసింది, కానీ భారత్ ప్రపంచానికి చూపించింది, మేము ఒకే దేశంపై ఆధారపడము, మాకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి అని. అమెరికా లాంటి సూపర్ పవర్ చర్యలకు పరిశీలించిన కౌంటర్ మూవ్లతో రియాక్ట్ చేయగల శక్తి, EU లాంటి కఠినమైన బ్లాక్లను కూడా డిప్లొమాటిక్ ఒత్తిడితో వశం చేసుకున్న శక్తి, రష్యా, ఆస్ట్రేలియా వంటి దేశాలను కూడా స్ట్రాటజిక్ ట్రేడ్ పార్ట్నర్లుగా మార్చే నైపుణ్యం భారతదేశానికి ఉందని ప్రపంచ వాణిజ్య రంగంలో భారతదేశం శక్తి ఏ మేరకు ఉందో చూపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా భారత్ ను బలహీనపరచాలని చూసింది, కానీ భారత ప్రభుత్వం చేసిన పని అమెరికా చేసిన నష్టాన్ని సున్నాకు తీసుకెళ్లి దానికి బదులు అమోఘమైన అవకాశాలను సృష్టించింది. అమెరికా ఇండియాపై ప్రెజర్ పెడితే ఇండియా మిగతా పెద్ద దేశాలన్నింటినీ తన వైపు తిప్పుకొని కొత్త మార్కెట్లు తెరిచింది. ఇప్పుడు యుఎస్ పెట్టిన టారిఫ్లు ఇండియాకి పెద్ద సమస్యే కావు. ఇది 90లో ఉన్న ప్రభుత్వం కాదు. ఏం చేస్తే అది కళ్ళు కద్దుకొని మహాప్రసాదం అని తీసుకోవడానికి. ఇక్కడ ఒత్తిడికి తల వంచరు. ఒత్తిడికి ప్రత్యామ్నాయాలు తెరవడం తెలిసిన మోడీ ప్రభుత్వం ఇది.